మాజీ మంత్రి కేటీఆర్ మాదాపూర్లోని సున్నం చెరువు ప్రాంతంలో ఇళ్లు కోల్పోయిన హైడ్రా బాధితుల కుటుంబాలను పరామర్శించారు. దీపావళి పండుగ సందర్భంగా బాధిత కుటుంబాలకు ధైర్యం చెప్పేందుకు వారితో కలిసి పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో తాను ఇక్కడికి వచ్చానని కేటీఆర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. పది ఇరవై ఏళ్లుగా ఇక్కడే జీవిస్తున్న వీరందరినీ కాంగ్రెస్ ప్రభుత్వం దౌర్జన్యంగా ఇళ్ల నుంచి బయటకు వెళ్లగొట్టిందని, పేద కుటుంబాలకు గూడు లేకుండా చేసిందని విమర్శించారు. గుడిసెల్లో ఉన్న తమ పిల్లలు పుస్తకాలు, బ్యాగులు కూడా తీసుకొనివ్వకుండా పేదవారి గుడిసెలను హైడ్రా కూల్చివేసిందంటూ మండిపడ్డారు.
వాళ్ళు ఎవరు కూడా అటు వెళ్ళొద్దు ప్లీజ్. రైట్ సైడ్ నుంచి సార్ వస్తారు.
సున్నం చెరువులో గతంలో ఇక్కడ మీరు పదిహేను ఇరవై ఏళ్ళకెళ్ళి ఇక్కడ ఉండి సడన్ గా ఒకరోజు హైడ్రా అని చెప్పి వచ్చి మీ అందరి కడుపు కొట్టి మీ ఇల్లు కూలగొట్టి ఇక్కడికి వెళ్ళి మీ మీద దౌర్జన్యం చేస్తే ఆ రోజు కూడా వచ్చినాం, వచ్చి కొంత ఆదుకునే ప్రయత్నం చేసినాం.
ఒక్క నిమిషం అన్న, ప్లేస్ అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఇక్కడ ప్లేస్ లేదు అన్న, కొద్దిగా సైడ్ రా, మొబైల్ తీయ
కానీ సరిపోలేదు. మీరందరూ కూడా ఇలా గూడు లేని పక్షుల్లాగా ఎక్కడ వాళ్ళు అక్కడ కిరాయి ఇళ్ళకు పోయి మీ చుట్టాల దగ్గర పోయి బతికే పరిస్థితి వచ్చింది.
అన్న, మొబైల్ తీయన్న కొద్దిగా, లైవ్ పోవాలన్నా, నీదే మొబైల్ వస్తుంది.
మరి ఆ దుర్మార్గం జరిగినాక వచ్చిన మొట్టమొదటి దీపావళి పండుగ ఇది.
అన్న జూమ్ వేసుకోవడానికి ఆమె కూడా కావాలి, కాంటాక్ట్లో కావాలి కదా.
అందుకే మీతో ఉండాలి, మీ పిల్లలతో కొద్దిసేపు గడపాలి. ఇట్లానన్న ప్రభుత్వానికి సిగ్గొచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి, ఇట్లానన్న ప్రభుత్వానికి సిగ్గొచ్చి కేసీఆర్ గారు కట్టించిన లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకా ఉన్నాయి హైదరాబాద్ లో. ఆ లక్షలో ఇప్పటికి మనం ఉన్నప్పుడు ఒక అరవై వేల దాకా ఇచ్చినాం, ఇంకొక నలభై వేల ఇల్లు అట్లే ఉన్నాయి. కనీసం పక్క కైతలాపూర్ లో కూడా ఇల్లు ఉన్నాయి. అందుకే ఇక్కడికి వచ్చి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ సున్నం చెరువులో ఉన్న ఎవరెవరినైతే మీరు ఇక్కడ మెడలు బట్టి నూకేసిండ్రో, ముఖ్యంగా పిల్లలు వాళ్ళ బ్యాగులు పుస్తకాలు తీసుకుంటామంటే కూడా టైం ఇవ్వకుండా ఎలగొట్టిండ్రో, ఏదైతే అర్ధరాత్రి వచ్చి దౌర్జన్యం చేసే ప్రయత్నం చేసినారో, కరెంట్ కట్ చేసి నీళ్లు కట్ చేసి ఆగమాగం చేసి పేపర్లు ఉన్నాయని చెప్తుంటే కూడా కోర్టులో ఉంది అంటే చెప్తుంటే కూడా వినకుండా ఎలగొట్టిండ్రో, వీళ్ళు మాత్రమే కాదు హైదరాబాద్ లో ఈ రోజు అట్లా వేల మందిని ఇల్లు లేకుండా చేసి కూలగొట్టి ఆగమాగం చేసినారు.
దొబ్బకండి
వాళ్ళందరికీ కేసీఆర్ కట్టించిన నలభై వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏవైతే ఖాళీ ఉన్నాయో వెంటనే ఇవ్వాలని చెప్పి మీ గట్టిగా మీ చప్పట్లతో ఒకసారి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
తమ్ముడు, జాగ్రత్త, కింద పడుతుంది చైరు.
ప్రభుత్వం ఖచ్చితంగా నష్టపరిహారం కూడా ఇవ్వాలి, మీ అందరిని ఆదుకోవాలి. ఇట్లా ప్రతిపక్షం కనీసం గట్టిగా మాట్లాడితే, మీకు గట్టిగా నిలబడితే, మీకోసం గట్టి కొట్లాడితే, ఈ రకంగా వచ్చి వినూత్నంగా పండుగ రోజు కూడా గూడు లేకుండా మీరు ఎవరినైతే ఇలా రోడ్డు మీద నూకినరో వాళ్ళతో పాటు ప్రతిపక్షం నిలబడ్డది, కేసీఆర్ నిలబడ్డాడు అనే సందేశం ప్రభుత్వానికి పోతే తప్పకుండా సిగ్గు తెచ్చుకొని మీకు న్యాయం చేస్తారన్న.
నా మొబైల్ దించవా?